హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక వైబ్రెంట్ గ్లేషియర్ లేక్ని చూపించబోతున్నాను. ఈ లేక్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో? దీని పేరు ఎమరల్డ్ లేక్ అనమాట. ఈ లేక్కి దగ్గరలోనే ఇంకొక బ్యూటిఫుల్ స్పాట్ కూడా ఉంది. అది కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. దీని పేరు న్యాచురల్ బ్రిడ్జ్ అనమాట. చూస్తున్నారా, ఆ బ్రిడ్జ్ దగ్గర వచ్చి నేను ఆ ఫాల్స్ షూట్ చేశాను. చాలా బ్యూటిఫుల్ సీనిక్ వ్యూస్ కనిపిస్తాయండి మనకి ఈ వీడియోలో. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Hello friends, welcome to my channel Yashu tho Canada Kaburlu. So ఈరోజు నేను రెండు బ్యూటిఫుల్ ప్లేసెస్కి మిమ్మల్ని నాతో పాటు తీసుకెళ్ళబోతున్నాను. ఈ ప్లేసెస్ నేనున్న ప్లేస్ నుంచి ఒక two and half hours drive అనమాట. డ్రైవ్ వే కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించి నేను కొన్ని అలా మూమెంట్స్ రికార్డ్ చేశాను, చూడండి. సో ఫైనలీ బ్యూటిఫుల్ లేక్కి వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎంత స్టన్నింగ్గా ఉన్నాయో ఆ వాటర్స్ టర్కాయిస్ కలర్లో. వావ్, చూడటానికి అసలు అద్దరిపోతుంది వ్యూ అయితే. ఈ ఎమరల్డ్ లేక్ అయితే one of the beautiful lake and must see lake అని చెప్తాను నేనైతే. చూస్తున్నారు కదా ఆ వ్యూస్, సీనిక్ వ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ పాపులర్గా చాలామంది కెనోయింగ్ చేస్తారు అండ్ హైకింగ్ కూడా చేస్తారు. ఎందుకంటే ప్రతి చోట డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది వ్యూ. హైకింగ్ చేస్తున్నప్పుడు డిఫరెంట్ స్పాట్స్ కనిపిస్తాయి కదా మనకి. చూస్తున్నారా, మనకు అక్కడ దూరంలో చాలామంది కెనోయింగ్ చేస్తున్నారు. సో దాన్ని మనం రెంట్కి తీసుకోవచ్చు అనమాట. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి ఎంతైనా వాటర్లో అలా వెళ్తూ బ్యూటిఫుల్గా సీనరీస్ చూస్తూ చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మనకి వ్యూ ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నప్పుడు జస్ట్ అలా నుంచొని అక్కడ రిలాక్స్ అవుతూ వ్యూ అయితే చాలా ఎంజాయ్ చేశానండి నేనైతే. అండ్ ఎమరల్డ్ లేక్కి వచ్చినప్పుడు మనం ఇంకొక స్పాట్ కూడా కవర్ చేయొచ్చు, అది న్యాచురల్ బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడ కొన్ని స్పాట్స్లో ఎలా ఉన్నాయంటే బెంచెస్ ఉన్నాయండి, ఆ వ్యూస్ ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు అనమాట కూర్చొని దానిలో. ఇప్పుడు మీరు చూస్తుంది న్యాచురల్ బ్రిడ్జ్ అండి. సో ఇది న్యాచురల్గా రాక్ ఫార్మేషన్ అయ్యిందనమాట వాటర్ ఫాల్ దగ్గర. చూస్తున్నారా, మీకు దూరంలో చూస్తుంటే కనిపిస్తుంటారు చాలామంది ఆ బ్రిడ్జ్ని దాటాలని కూడా ట్రై చేస్తున్నారు, చూశాను. అదంతా ఆ వాటర్ ఫ్లో అక్కడి నుంచి ఇలా బ్రిడ్జ్ నుంచి అలా పడుతుందనమాట. సో నేను మీకు ఇంకా దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను ఈ వాటర్ ఫాల్ ఎలా ఉందో. ఇది బ్రిడ్జ్ మీద అనమాట. చూడండి దగ్గర నుంచి అసలు భలే అనిపించింది నాకైతే. ఆ వాటర్ ఫాల్ సౌండ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది with beautiful scenic views around. చాలా రిలాక్స్ అవ్వచ్చు ఈ స్పాట్లో అయితే మనం.
ఈ బ్రిడ్జ్‌కి ఇంకొక వంతెనలాగా వేసారనమాట. సో అటు ఈ ఇంకొక ఫ్లో అని కనిపిస్తుంది మనకి, వాటర్ ఫ్లో చూస్తున్నారా? ఇప్పుడు మీకు రైట్ సైడ్‌లో కనిపిస్తుంది కదా, అక్కడ అటు సైడ్ ఏమో న్యాచురల్ బ్రిడ్జ్ ఉంది, ఇటేమో అలా ఫ్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయంటే చాలా క్లియర్గా ఉన్నాయి వాటర్. సో మా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel.